ఈ భూమి మీద ఎన్ని రకాల fruits ఉన్నాయో ఎవ్వరూ చెప్పలేరు. ఎందుకంటే ప్రతి సంవత్సరం సైంటిస్టులు కొన్ని కొత్త కొత్త రకాల fruits కనుగొంటున్నారు. మరి మీరు ఎప్పుడు చూడలేని అటువంటి కొన్ని fruits గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు చేయవలసిన చిన్న పని remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. White strawberries. సాధారణంగా ఎవరినైనా స్ట్రాబెర్రీస్ ఏ రంగులో ఉంటాయంటే వెంటనే ఎరుపు రంగు అని అంటారు. కానీ ఈ భూమి మీద ఎరుపు రంగు స్ట్రాబెర్రీస్తో పాటు తెలుపు రంగు స్ట్రాబెర్రీస్ కూడా ఉన్నాయి. కానీ అవి చాలా కొన్ని మాత్రమే ఉంటాయి. వైట్ స్ట్రాబెర్రీస్ కేవలం జపాన్లోనే కాస్తాయి. ఇవి టేస్ట్ విషయంలో రెడ్ స్ట్రాబెర్రీస్ కంటే ఎక్కువ తీయగా మరియు టేస్టీగా ఉంటాయి. ఒక స్ట్రాబెర్రీ సైజు యాభై గ్రాముల వరకు ఉంటుంది. ఈ తెలుపు రంగు స్ట్రాబెర్రీ కొనుక్కునే కంటే ఒక పది కిలోల రెడ్ కలర్ స్ట్రాబెర్రీస్ కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఈ ఒక్క వైట్ స్ట్రాబెర్రీ యొక్క ఖరీదు ఏడు వందల రూపాయల వరకు ఉంటుంది. వంకాయ బంగాళదుంప. వంకాయ బంగాళదుంప ఏంటి? అయితే వంకాయ అయినా ఉండాలి లేదా బంగాళదుంప అయినా ఉండాలనుకుంటున్నారా? ఇదేదో క్రాస్ బ్రీడ్ లాగా ఉందనుకుంటున్నారా? ఈ వంకాయ బంగాళదుంప కేవలం సౌత్ అమెరికాలోనే కాస్తాయి. ఈ దుంపలు మానవులు తయారు చేసిన క్రాస్ బ్రీడ్ దుంపలు కావు. ప్రకృతి పరంగానే సౌత్ అమెరికాలో ఇవి కాస్తాయి. అంతేకాకుండా ఈ బంగాళదుంపల్ని సౌత్ అమెరికాలో విటమిన్ ఖజానా అని కూడా అంటారు. ఎందుకంటే కావాల్సినన్ని విటమిన్స్ ఉంటాయి ఇందులో. ఎర్రటి అరటి పండ్లు. సాధారణంగా అరటి పండ్లు పసుపు రంగులో లేదా పచ్చ రంగులో ఉంటాయి. కానీ ఎరుపు రంగు అరటి పండ్లను మీరు ఎప్పుడైనా చూసారా? ఇక్కడ కనబడుతున్న ఎరుపు రంగు అరటి పండ్లు కేవలం కోస్టారికాలో మాత్రమే కాస్తాయి. ఈ అరటి పండ్లు నిజంగానే ఎర్రగా ఉంటాయి. ఇతర అరటి పండ్లతో పోల్చుకుంటే ఈ అరటి పండ్లలో ఫైబర్, మినరల్స్, విటమిన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. దాని కారణంగా ఇవి తినడానికి టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా ఆరోగ్యం విషయంలో ఇవి ఎంతో మేలు చేసే వంటివిగా ఉంటాయి. ఈ అరటి పండ్లు చాలా రేరుగా దొరకడం వల్ల ఈ అరటి పండ్లను జాగ్రత్తగా ఇతర దేశాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు. ఈ ఎర్రటి అరటి పండ్లు ఒక డజన్ ధర ఎంతో తెలుసా? దాదాపు పన్నెండు వందల రూపాయల వరకు ఉంటుంది. ఇవే మీరెప్పుడు చూడనటువంటి strangest fruits. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.